Brainfeed Magazine invites schools for E T TechX from December fifth to seventh at Hitex, Hyderabad. నమస్తే, నేను కవిత. Welcome to iDream. I P L twenty twenty five ఆక్షన్లో record స్థాయిలో వేలం పాట ఎందుకని కొనసాగింది? టాప్ ఫైవ్లో ఇండియన్ ప్లేయర్సే ఎందుకున్నారు? అందరికంటే అన్నిటికంటే ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది rishabh pant గురించి. ఎందుకని rishabh pant అంత హాట్ ఫేవరెట్ అయ్యాడు? మనతో పాటుగా ఉన్నారు sports commentator and analyst Venkatesh గారు. వెంకటేష్ గారు, నమస్కారం అండి.
నమస్తే కవిత గారు.
మనం గతంలో మాట్లాడుకున్నప్పుడు మీరు ఒక మాట చెప్పారు, rishabh pant హాట్ ఫేవరెట్ అవుతాడు, హై డిమాండ్ అనేది తనకు ఉంటుంది అని. నిన్న మనం చూసినప్పుడు ఇప్పటిదాకా ఐపీఎల్ హిస్టరీలో రానంత ఇరవై ఏడు కోట్లు. ఎందుకంత డిమాండ్ ఉంది రిషబ్ పంత్కి?
అది యాక్చువల్గా నో బ్రెయినర్ అండి. ఎందుకంటే ఇప్పుడు ఆక్షన్లో ఉన్న ప్లేయర్స్ని చూస్తే దాంట్లో రిషబ్ పంత్కున్న స్పెషల్ స్కిల్ సెట్ అనండి, అతని positivity, the kind of enthusiasm that he brings to the brings on the field.
హ్మ్.
అదే చెప్పాడు. ఇప్పుడు మీరు ఎల్ఎస్జి ఓనర్ సంజీవ్ గోయింకా తర్వాత ప్రెస్ మీట్ అడ్రస్ చేస్తే ఏం చెప్పాడంటే, rishabh pant ఒక పాజిటివిటీ తీసుకొస్తాడు టీం.
మ్మ్.
మనం చూస్తాం కదా, స్టంప్స్ వెనకాల ప్లేయర్స్ని ఎంకరేజ్ చేయడం కానీ, మూడ్ని లైటన్ చేస్తాడు చాలా సరదాగా, ఆ, మా- చాలా చిరిపి క్యారెక్టర్, ఏదో మాట్లాడుతూనే ఉంటాడు.
అందరితో ఈజీగా కలిసిపోతూ.
So he creates lot of excitement. అది ఒక మంచి పాజిటివ్ వైబ్స్ అనేవి క్రియేట్ చేస్తాడు. సో అది బేసిక్గా అది కారణం. అది స్కిల్ సెట్ కూడా, he's a keeper, left hander.
హ్మ్.
Left హ్యాండర్స్కి ఎప్పుడు డిమాండ్ ఉంటుంది, బిగ్ హిటర్. చాలామంది ఏంటంటే కన్ఫ్యూజ్ అయ్యేది, rishabh pant T twenty international ఫామ్లో అతని strike rate one twenty one thirty ఉంది. Never got it right in international at the international level.
హ్మ్.
కానీ మీరు ఐపీఎల్లో చూస్తే అతని strike rate one fifty plus ఉంది. సో ఐపీఎల్లో he always does well in T twenty ఫార్మాట్లో.
హ్మ్.
కానీ ఏంటంటే మన మైండ్ ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది అంటే, అతను టీ ట్వంటీలో ఈవెన్ రీసెంట్ వరల్డ్ కప్లో కూడా అంత ఎక్సెప్షనల్ పర్ఫార్మెన్స్ ఏం కాదు, కొన్ని గుడ్ నాక్స్ ఆడాడు అతను.
హ్మ్.
సో అతను దానివల్ల ఇన్ఫ్లుయెన్స్ అవుతుంది. rishabh pant ఎందుకు అంత పెడతారు చాలామంది? When I said Rishabh Pant will get highest bid అంటే చాలామంది కామెంట్స్ కూడా పెట్టారు, నోనో రిషబ్ పంత్కి అంతకంత అమౌంట్ వస్తుంది, రిషబ్ పంత్కి వచ్చే అవకాశమే లేదని చాలామంది అన్నారు.
హ్మ్.
కానీ I was very much sure that Rishabh Pant ఈసారి అందరికంటే ముందుంటాడు, రికార్డు కూడా బ్రేక్ చేస్తాడు. ఎందుకంటే మూడు నాలుగు టీమ్స్కి అతనికి కావాలి, క్యాప్టెన్ కూడా చేస్తాడు కాబట్టి క్యాప్టెన్గా ఒక లీడర్గా, క్యాప్టెన్ వేరే లీడర్ వేరే.
హ్మ్.
లీడర్ is somebody who టీంనంతా ఒక జల్లయ్యేలాగా చేసే ఒక person with his experience and enthusiasm. So లీడర్గా కానీ, క్యాప్టెన్గా కానీ, కీపర్గా, లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్గా వీళ్ళు ముగ్గురు, ఆ, ఎందుకంటే ఆ, శ్రేయస్ అయ్యర్, ఆ, రాహుల్ అండ్ rishabh pant ముగ్గురు క్యాప్టెన్స్.
హ్మ్.
వారు క్యాప్టెన్స్గా ఉండి బయటకు వచ్చారు. So captaincy material now days ఏమైందంటే ఐపీఎల్లో గతంలో ఫారిన్ క్యాప్టెన్స్ మో క్యాప్టెన్స్ మీద మోజు ఉండేది.
హ్మ్.
ఇటీవల కాలంలో every team wants an Indian captain. ఎందుకంటే ఫారిన్ క్యాప్టెన్ ఒకవేళ ఫామ్లో లేకపోతే అతన్ని పక్కన పెట్టాల్సిన పెట్టలేని పరిస్థితిలో ఉన్నారు వాళ్ళు. ఇంకొక మంచి ప్లేయర్ని తీసుకోలేని పరిస్థితి. ఇండియన్ ప్లేయర్ అయితే ఆ ప్రాబ్లం ఉండదు. సో అందుకని that is the main thing అని అనిపిస్తుంది.
సో ప్రతిసారి టాప్ ప్లేయర్ ఎవరున్నారు, టాప్ ఆక్షన్ సోల్డ్ అవుట్ అయిన ప్లేయర్ అనుకుంటే ఫారిన్ ప్లేయరే ఉండేవాడు. ఈసారి టాప్ ఫైవ్లో ఉన్న వాళ్ళంతా ఇండియన్ ప్లేయర్స్ ఉన్నారు. మొదటి దాకా అంటే నిన్న ఫస్ట్ డేలో స్టార్టింగ్ అంతా రికార్డ్ అంతా శ్రేయస్ అయ్యర్ అనే వినిపించింది. టక్కున మారిపోయింది, రిషబ్ పంత్కి వచ్చేసింది అది. సో అంత హ్యూజ్ డిమాండ్ ఇండియన్ ప్లేయర్లకి ఐపీఎల్లో రావడాన్ని ఎట్లా చూస్తున్నారు మీరు?
ఆ, అంటే దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే, మీరు చూడండి, ఇప్పుడు ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వచ్చిన తర్వాత ఐపీఎల్ డైనమిక్స్ మారినాయి.
ఉమ్.
ఇంతకుముందు ఇంతకుముందు సినేరియో ఏంటంటే you can have four foreign players and seven Indian players, అది కదా లెక్క. ఇప్పుడు eight Indian players and four foreign players. ఎందుకంటే ఇంపాక్ట్ ప్లేయర్ మీకు ఇండియనే ఉండాలి.
ఉమ్.
ఇంపాక్ట్ ప్లేయర్ ఫారిన్ ప్లేయర్ ఉండొచ్చు. ఎప్పుడు మీకు ముగ్గురిని మాత్రం మీ స్టార్టింగ్ లైనప్లో ఫారిన్ ప్లేయర్స్ పెట్టుకుంటే you can have a fourth. So మీకు ఆ మొత్తం ఇప్పుడు I P L is played by twelve players, not eleven players. So twelve ప్లేయర్స్లో మీకు ఫోర్ మాత్రమే ఫారిన్ ప్లేయర్స్ ఉండాలి, ఒక ఎక్స్ట్రా ఇండియన్ ప్లేయర్ కూడా ఉండాల్సి వస్తుంది.
ఉమ్.
సో అందుకని ఇండియన్ ప్లేయర్స్ డిమాండ్ పెరిగింది. సో ఇండియన్ ప్రీమియర్ లీగ్ అని పేరు పెట్టుకున్న గతంలో ఒక విమర్శ ఉండేది, అంతా ఫారినర్స్ డబ్బులు బోల్డన్ని డబ్బులు సంపాదించుకున్నారు, బుమ్రాకి పద్నాలుగు కోట్లు ఏంటి, స్టార్క్ కమిన్స్కి ఇరవై కోట్లు పాతి కోట్లు ఏంటి అని గతంలో చాలా విమర్శలు వచ్చినాయి. కానీ ఇప్పుడు ఏంటంటే ఎప్పుడైతే ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వచ్చిందో మీకు ఎనిమిది మంది ఇండియన్ ప్లేయర్స్ కావాలి, మీకు క- పక్కాగా కావాలి.
ఉమ్.
సో ఎక్స్ట్రా ఇండియన్ ప్లేయర్ కావాలి. ఇండియన్ ప్లేయర్స్ ఇప్పుడు మీరు ఆ, ముంబై చూడండి, ఆ, చెన్నై చూడండి, they won five titles each. వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళ కోర్ ఇండియన్ టీం చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ముంబైలో ఈసారి వాళ్ళు రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ ఐదుగురు కూడా ఇండియన్స్ని రిటైన్ చేసుకున్నారు.
ఉమ్.
సో కోర్ ఇండియన్ ప్లేయర్స్ స్ట్రాంగ్గా ఉండాలనేది, అంటే పోను పోను సెవెంటీన్ సీజన్స్ అయింది I P L. So franchises have realized the importance of Indian players. ఇంకోటి కూడా ఏంటంటే మీకు మినీ ఆక్షన్స్లో ఫారిన్ ప్లేయర్స్కి పెద్ద అమౌంట్ వెళ్తారు. ఎందుకంటే ఇండియన్ ప్లేయర్స్ అందరూ ఎవరి దగ్గర ఉన్న వాళ్ళని అట్టే పెట్టుకుంటారు, ఎవరిని రిలీజ్ చేయరు. సో ఫారిన్ ప్లేయర్స్ కొంతమంది ఎక్సైటింగ్ ప్లేయర్స్ సడన్గా ఆక్షన్లోకి వస్తారు. వాళ్ళు కూడా తెలివిగా ఏం చేస్తున్నారంటే మెగా ఆక్షన్ రాకుండా మినీ ఆక్షన్లో వస్తారు. సో వాళ్ళకి పెద్ద అమౌంట్లు కొట్టేస్తున్నారు. కానీ ఎప్పుడైతే మీ మినీ మెగా ఆక్షన్ జరుగుతుందో, మెగా ఆక్షన్లో చాలామంది ఇండియన్ ప్లేయర్స్ కూడా వస్తారు. మీరు గతంలో కూడా చూడండి, ఆ, మెగా ఆక్షన్లో ఎప్పుడు కూడా ఆ, ఇండియన్ ప్లేయర్స్కి టాప్ బిడ్స్ వస్తాయి. ఈవెన్ లాస్ట్ టైం కూడా ఆ, Ishan Kishan got the top bid when mega auction held last time twenty టూలో అనుకుంటా.
ఉమ్.
సో ఇది అదొక ట్రెండ్ అయితే ఉన్నది mega auction.
um.
But Jan in general ఏంటంటే franchises have realized that Indian players are more important. Foreign players ఉండాలి మీకు, కానీ ఇండియన్ ప్లేయర్స్, మంచి మంచి ఇండియన్ ప్లేయర్స్ ఉండడం చాలా ముఖ్యం అనేది ఫ్రాంచైజెస్ అందరూ రియలైజ్ అయ్యారు.
సో రియలైజేషన్ అక్కడ ఇంపార్టెన్స్తో పాటుగా ప్రెషర్ అనేది కూడా ఉన్నట్టుంది.
యా యా ఇదంతా I P L auction purely works on demand and supply basis అండి.
డిమాండ్లు కూడా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తున్నట్టు.
మనకి ఎంత ఫలాని ప్లేయర్కి ఎంత డిమాండ్ ఉంది, సప్లై ఎంత ఉంది. ఇప్పుడు వికెట్ కీపర్ అనుకోండి, వికెట్ కీపర్లకి ఐదు టీంకి వికెట్ కీపర్లు కావాలి.
ఉమ్.
కానీ అక్కడ మీకు మంచి క్వాలిటీ కీపర్స్ ఆరేడుగురు ఉన్నారు. సో వాళ్ళకి అందుకే wicket keepers are going for big amounts this time.
Um.
సో ప్రెషర్ కూడా అట్లాగే కనిపిస్తోంది కదా?
ఉంటుంది ఉంటుంది ఉంటుంది
సో పర్టికులర్గా మనం rishabh pant గురించి మాట్లాడుకుంటే, యూజువల్గా ఏదైనా ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫినిక్స్ పక్షిలాగా అని అంటారు.
యా యా యా
సో అంత పెద్ద యాక్సిడెంట్ అయింది, మేజర్ యాక్సిడెంట్, అన్ని సర్జరీలు, పదిహేను నెలలు అన్నిటికీ దూరంగా ఉన్నాడు. సడన్ గా మళ్ళీ పాపపై నేనేంటి అనేది చూపించుకున్నాడు rishabh pant. ఆ స్పిరిట్ అనేది, ఆ మోటివేషన్ అనేది ఎలా వచ్చింది? ఏం చేశాడు అసలు?
నిజంగా అది rishabh pant క్రికెట్లోని స్పోర్ట్స్లోనే కాకుండా చాలామంది అది ఒక ఎగ్జాంపుల్గా ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ జర్నీ అది. ఎందుకంటే ఆల్మోస్ట్ లైఫ్ థ్రెటనింగ్ యాక్సిడెంట్ అది, చచ్చి బతికాడని చెప్పాలి.
హ్మ్.
ఎందుకంటే అతని కనుక ఆ కార్లోంచి టైం కనుక వాళ్ళు విండ్షీల్డ్ బ్రేక్ చేసి అతను బయటికి దిగిపోతే కార్ మనం చూసాం, ఫొటోస్ చూసాం, అది తగలబడిపోయింది కంప్లీట్గా. రైట్ టైంలో అక్కడ ఉన్న పాపం రోడ్డు మీద వెళ్ళే వాళ్ళు సమ్ గుడ్ సమరిటన్స్ వాళ్ళు అతన్ని బయటికి లాగారు. లేకపోతే చాలా సీరియస్. ఈవెన్ నా తర్వాత కూడా అతనికి మల్టిపుల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయి, కారు బోల్డన్ని ఆపరేషన్స్ అయినాయి, ఆరు నెలలు ఏడు నెలలు నడవలేని పరిస్థితి. తర్వాత కూడా మనం వీడియోస్ చూసాం, అతను స్టిక్ పట్టుకుని నడవడం, తర్వాత చాలా కష్టపడడం. సో అలాంటి సిచ్యుయేషన్ నుంచి the way he came back, తన వెయిట్ని కంట్రోల్. ఇప్పుడు గమ్మత్ ఏంటంటే ఇదివరకు కంటే కూడా ఇప్పుడు వెయిట్ తక్కువ ఉన్నాడు.
హ్మ్.
Before accident he was weighing more. ఇప్పుడు తన డైట్ విషయంలో కానీ తన ఫిజికల్ అంటే అది చాలా మీకు ఏళ్ల తరబడి అంటే దాదాపు మీరు కేవలం ఫిజికల్ ఫిట్నెస్ చేస్తూ మీరు దాంట్లో ఉండడం అంటే చాలా డిప్రెసింగ్గా ఉంటుంది. కానీ అంతా he has gone through all that thing and came back strongly. సరే, ఫిజికల్గా పూర్తిగా నయమైపోయింది అనుకున్నాం, వచ్చి వరల్డ్ కప్ ఆడాడు. వరల్డ్ కప్లో కూడా కొన్ని కీ పర్ఫార్మెన్సెస్ ఇచ్చాడు.
హ్మ్.
తర్వాత టెస్ట్ మ్యాచ్లో మళ్ళీ సిమిలర్ స్టైల్లో అతని అతని బెస్ట్ ఫార్మాట్ అయితే టెస్ట్ టెస్ట్లో మనం చూసాం, బంగ్లాదేశ్తో కానీ న్యూజిలాండ్తో కానీ అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడడం చూసాం. సో మళ్ళీ అదే రకమైన ఫామ్ అందుకోవడం, తర్వాత అతని క్యారెక్టర్, చిర్పి క్యారెక్టర్, అతను టీంనంతా కూడా అందరినీ కూడా బాగా ఎంకరేజ్ చేయడం, ఇవన్నీ చూస్తే ఏంటంటే rishabh pant హ్యాస్ బికమ్, అంటే అతను లేకుండా ఇండియన్ టీంని మనం ఊహించలేము, పర్టికులర్లీ ఇన్ టెస్ట్ సినేరియో అని అనిపిస్తుంది.
ఎగ్జాక్ట్‌లీ. ఎగ్జాక్ట్‌లీ. యాహ్! అప్పుడు తన ఆటకి దూరమయ్యి యాక్సిడెంట్‌లయ్యి ఇవన్నీ సర్జరీలు అయినప్పుడు కూడా స్పాంటేనియస్‌గా యాడ్స్‌లో కనిపించడం అనేది కూడా, ఎంకరేజ్ చేయడం, తను లేకపోయినా మిగతా టీమ్ మెంబర్స్‌ని ఎంకరేజ్ చేయడం అనేది. ఒక దశలో కపిల్ దేవ్ చాలా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశాడు. నాకు ఎదురుగా కనిపిస్తే నేను కొడతానేమో అనే ఫీల్ వచ్చింది. రవిశాస్త్రి కూడా కోలుకోలేడు, ఇంకా మళ్ళీ ఆడలేడేమో అనే స్టేజ్ నుంచి కూడా ఇంత దూరం రావడం. యూజువల్‌గానే క్రికెట్ అనగానే వాళ్ళకి కావాల్సినటువంటి ఫిజికల్ స్టామినా, ప్రతిరోజు ఆడాల్సిన అవసరం ఉంటుంది.
యా
అంత దూరమైనా పదిహేను నెలలు లేకపోయినప్పటికి కూడా ఏం చేశాడంటాడు? ఆ స్పిరిట్ అనేది ఎలా తెచ్చుకున్నాడసలు?
అదే అండి, అతని దగ్గర ఆ పాజిటివ్ ఎనర్జీ ఉందండి, బోల్డ్ అంత పాజిటివ్ ఎనర్జీ ఉంది. సో అంత సీరియస్ యాక్సిడెంట్ అయితే చాలామంది డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, కానీ he manage to come out of it strong, come out strongly come, అది అతనికి ఉన్న ప్రత్యేకతగా మనం చెప్పుకోవాలి.
అవును. యాహ్!
సో అలాంటి నడవలేని పరిస్థితి నుంచి అతను వచ్చి ఇప్పుడు ఆడుతున్నాడంటే really hats off to him.
హ్మ్. సో ఉన్న
అంటే అందరూ బేసిక్గా ఏంటంటే కపిల్ దేవ్ కూడా అన్నది ఏంటంటే వాళ్ళు they are earning lot of money, lot of money.
మంచి కెరీర్ పోగొట్టుకుంటున్నాడని.
ఒక డ్రైవర్ని పెట్టుకుని వెళ్ళొచ్చు కదా వాళ్ళు, ఎందుకని వాళ్ళు అలాంటి లాంగ్ డ్రైవ్ వెళ్ళాలి దానికి అనేది బేసిక్గా అది మిగతా మిగతా సెలబ్రిటీస్ అందరు కూడా అదొక లెసన్ ఏమో. Some most of the people like driving, హైవేస్లో డ్రైవ్ చేయడానికి ఇష్టపడతారు, Late night driving, హైవేలో డ్రైవ్ చేయడం ఇష్టపడతారు.
అవును. Late night driving.
కానీ దానికి ఏంటంటే మీరు మీకు మీరు ఏ స్ట్రెస్ లెవెల్స్లో ఉన్నారు, మీరు మీ ఆలోచిస్తున్నారు అన్నీ చూసుకుని better to have a good driver and ఏ వర్క్ చేసే పని వాళ్ళు చేస్తే బాగుంటుందని కూడా ఒక లెసన్ rishabh pant నుంచి అతను నేర్చుకోవాలి.
సో మంచి కెరీర్, బ్రైట్ ఫ్యూచర్ అనేది ఉంది.
Yeah
మన దగ్గర ఉన్నటువంటి వికెట్ కీపర్లు చాలా తక్కువ ఉన్నారు.
yeah
అలాంటప్పుడు హెల్త్ గురించి చూసుకోవాలి, టీం గురించి ఆలోచించాలి అనేది.
yeah yeah
ఇప్పుడు ఐపీఎల్లో పది టీములు ఉన్నాయి. పది టీములు ఉన్నప్పటికీ బీయింగ్ ఏ తెలుగు గైస్ మనకు అనిపిస్తుంది ఎస్ఆర్హెచ్ ఎట్లా ఉంది అనేది. నిన్నటి దాంట్లో ఫస్ట్ డే ఆక్షన్లో ఏమనిపించింది మీకు?
S R H has done well, కానీ ఏంటంటే వాళ్ళకి ఇంకా కొన్ని బ్యాకప్స్ కావాలి.
హ్మ్.
మెయిన్ ఎలెవెన్ ఆల్మోస్ట్ వచ్చేసినట్టుగా ఉంది, ఎందుకంటే Mohammed Shami is a very good buy. తర్వాత హర్షల్ పటేల్ తీసుకున్నారు, కానీ నాకు హర్షల్ పటేల్ విషయంలో కొంత సందేహాలు ఉన్నాయి.
హ్మ్.
హర్షల్ పటేల్ ఏంటంటే ఎక్కడైతే స్లో వికెట్స్ ఉంటాయో, ఫర్ చెన్నై తీసుకోండి, లక్నో తీసుకోండి, అక్కడ అతని కటర్స్ బాగా గ్రిప్ అవుతాయి, అతను ఎక్కువగా స్లోయర్ వన్స్ మీద డిపెండ్ అవుతాడు. కానీ మన ఉప్పల్ స్టేడియం అనేది చాలా ఫ్లాట్ వికెట్. ఆ ఫ్లాట్ వికెట్ మీద అతని స్లోయర్ వన్స్ అంత ఎఫెక్టివ్గా ఉండే అవకాశం లేదు.
హ్మ్.
మరి అతన్ని తీసుకున్నారు, is a good last time purple cap గెలుచుకున్నాడు, మోస్ట్ వికెట్స్ తీసుకున్న బౌలర్ అతను. కానీ అతను గతంలో ఆర్సీబీకి ఆడినప్పుడు కూడా అలాంటి ఫ్లాట్ వికెట్స్ మీద అతను పెద్దగా షైన్ కాలేదు. సో హర్షల్ పటేల్ ఒక్కటే నాకు కొద్దిగా డౌట్గా ఉంది. Ishan Kishan is a good buy, ఖచ్చితంగా మంచి సెలక్షన్ ఇషాన్ కిషన్.
హ్మ్.
కానీ ఇషాన్ కిషన్ ఎక్కడ ఫిట్టింగ్ చేస్తారు? వీళ్ళకి వికెట్ కీపర్ అవసరం లేదు, Heinrich Klaasen is a keeper. Ishan Kishan is mostly successful as an opener, కానీ వీళ్ళు ఓపెనర్ సెట్ అయి ఉన్నారు ఇద్దరు, ట్రావిస్ హెడ్ అండ్ అభిషేక్ శర్మ. దాన్ని డిస్టర్బ్ చేసే పరిస్థితే లేదు.
హ్మ్.
అండ్ వాళ్ళిద్దరూ లెఫ్ట్ హ్యాండర్స్, ఇషాన్ కిషన్ కూడా లెఫ్ట్ హ్యాండర్. సో మీరు అతను నెంబర్ త్రీలో కూడా ఆడించుకోలేరు, వరుసగా మూడు లెఫ్ట్ హ్యాండర్స్ ఎవరు ఆడించారు. సో నితీష్ కుమార్ రెడ్డి నెంబర్ త్రీలో ఆడించి ఇషాన్ కిషన్ని ఫోర్లో ఆడించారు. ఫోర్లో he played for Mumbai Indians, ఫోర్లో ఆడాడు. కానీ he's mostly successful in during the power play. Power ప్లేలో బిగ్ హిట్స్ కొట్టడం అతనికి అలవాటు. So Ishan Kishan is a good selection, no doubt, ఎందుకంటే అలాంటి ఒక మంచి ఇండియన్ ప్లేయర్ లేకపోతే లాస్ట్ టైం సఫర్ అయ్యారు.
హ్మ్.
బట్ ఏంటంటే అతన్ని ఎక్కడ ఫిట్టింగ్ చేస్తారు, అతను మిడిల్ ఆర్డర్లో షైన్ అవుతాడా అనేది కావాలి. బట్ జనరల్గా వీళ్ళు ఏంటంటే వీళ్ళ స్టైల్కి సూట్ అవుతాడు. సన్ రైజర్స్ ఇప్పుడు ఆడుతున్న తీరు ఏంటంటే బాజ్ బాల్ లాగా వాళ్ళు అల్ట్రా అగ్రెసివ్ మోడ్లో ఆడుతున్నారు. So he suits that bill, వీళ్ళ స్టైల్లో ఆడే ఒక ప్లేయర్గా మనకి కనిపిస్తున్నాడు.
హ్మ్. సో ఈసారి ఇద్దరు అయ్యర్లు, శ్రేయస్ అయ్యర్, వెంకటేష్ అయ్యర్, ఒక డిమాండ్ అనేది ఎవరు ఎక్కువ బిడ్ చేస్తారు అనేది అక్కడ డిమాండ్ బాగా కనిపిస్తే కేఎల్ రాహుల్ డిసప్పాయింట్ చేసినట్టు అనిపించింది.
డెఫ్
ఎందుకలా అంత ఇంట్రెస్ట్ పెద్దగా చూపించలేదు?
కేఎల్ రాహుల్ మీద అదే మనకు అర్థం కాలేదు. ఆర్సీబీ తీసుకుంటుంది కేఎల్ రాహుల్ అని చాలా టాక్ వచ్చింది, చెన్నై కూడా తీసుకుంటుంది అనుకున్నారు. కానీ కేఎల్ రాహుల్ మెయిన్లీ అతని స్ట్రైక్ రేట్. ఇప్పుడు ఏంటంటే మీకు ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వచ్చిన తర్వాత గతంలో one thirty one forty strike rate was okay, కానీ ఇప్పుడు మీకు టూ హండ్రెడ్ మినిమం స్కోర్ లాగా అయిపోయింది.
Mm.
వన్ ఫిఫ్టీ వన్ సిక్స్టీ ఆ స్ట్రైక్ రేట్తో ఆడేవాళ్ళు. రా రాహుల్ స్ట్రైక్ రేట్ అంత అరౌండ్ వన్ థర్టీ ఉంటుంది. సో ఆ స్ట్రైక్ రేట్ ఇష్యూ కొంచెం అతన్ని ఇబ్బంది పెట్టినట్టు. మరి అదర్వైజ్ ఏంటంటే is a captaincy material. ఈ ప్రతిసారి ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ రన్స్ చేస్తాడు అతను. సో మీరు ఒక four hundred five hundred runs మీ ఖాతాలో వేసుకోవచ్చు అతను. సో రన్స్ చేస్తాడు, కీపింగ్ చేస్తాడు, ఎక్స్పీరియన్స్ ఉంది అంతా captain. But still strike rate అనేది ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ అయిపోయింది. సో ఆ స్ట్రైక్ రేట్ ఇష్యూ వల్లనే అతనికి రావాల్సిన ప్రైస్ రాలేదు అనిపించింది. శ్రేయస్ అయ్యర్ యాక్చువల్లీ ఇండియన్ టీంలో టీ ట్వంటీ టీంలో ప్లేస్ కోల్పోయాడు, టెస్ట్ మ్యాచ్లో ప్లేస్ కోల్పోయాడు. బట్ స్టిల్ ఏంటంటే అతను క్యాప్టెన్గా గతంలో ఆ, ఢిల్లీని ఫైనల్ తీసుకెళ్ళడం, లాస్ట్ టైము కోల్కతాని టైటిల్ గెలిపించి పెట్టడం. సో అందుకని అతని క్యాప్టెన్గా చాలా డిమాండ్ ఉంది. అందుకే అతనికి చాలా టీమ్స్ అతని క్యాప్టెన్సీ మెటీరియల్గా అతన్ని తీసుకోవడం జరిగింది. ఇంకా వెంకటేష్ అయ్యర్ విషయానికి వస్తే అతను కేకేఆర్ వాంటెడ్ హిమ్. కేకేఆర్ ఏంటంటే వాళ్ళు పాత టీంని యాజ్ it ఈస్గా తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళకి అంత దగ్గర అమౌంట్ లేదు. సో వాళ్ళు మెయిన్గా టార్గెట్ చేసిన వెంకటేష్ అయ్యర్. ఎందుకంటే ఆ, మనం వాళ్ళు two years three years back కూడా వాళ్ళు mid way through the season తర్వాత కంబ్యాక్ అయినప్పుడు అయ్యర్ Venkatesh Iyer played an important role. So he they wanted him back desperately. దానివల్ల అవుట్ ఆఫ్ సిలబస్గా చాలా ఎక్కువ అమౌంట్ ఎవరు nobody expected that Venkatesh Iyer will go for such a huge amount. So twenty three crores అంటే, ఎందుకంటే మన ఆక్షన్లో ఇండియన్ ప్లేయర్ ఎవరు ఇంత గతంలో ట్వంటీ దాటలేదు, ఈసారి వీళ్ళు ముగ్గురు దాటడమే. So that was really big surprise.
So మనకి గతంలో టీంలో కీ కీలకమైనటువంటి రోల్ ప్లే చేసిన లీడర్స్ అన్సోల్డ్గా ఉన్నారు. ఈసారి కూడా డేవిడ్ వార్నర్ కనిపిస్తున్నారు. సో సెకండ్ డే ఏమైనా మిరాకిల్ కానీ అలాంటిది ఏమైనా ఉండే అవకాశం ఉంటుందా? ఆయన ఎందుకు తీసుకోలేదు అసలు?
అంటే ఇవి కొంచెం టాక్టికల్గా ఉంటాయండి. ఎందుకంటే ఆ, వాళ్ళు చూస్తారు, <clears throat> సరే ఇప్పుడైతే తీసుకోలేదు, తర్వాత వాళ్ళకి మొత్తం టీం అంతా సెట్ అయిన తర్వాత ఆ, అప్పుడు వాళ్ళకి కొన్ని స్లాట్స్ ఖాళీగా ఉంటాయి. ఆ, ఇలాంటి ప్లేయర్స్ని ముందు తీసుకుంటే ఏంటంటే కొంచెం పెద్ద అమౌంట్కి వెళ్ళే అవకాశం ఉంది. టాక్టికల్గా వాళ్ళని పక్కన పెట్టేసి తర్వాత బేస్ ప్రైస్లో తీసుకుందాము, మనకి ఆ స్లాట్స్ ఏమైనా ఫిల్ ఇన్ the blanks చేస్తారు ఆ టైంలో. అలాంటి వార్నర్ ఆ, వార్నర్ కూడా మనకి ఎలా అయితే కేఎల్ రాహుల్ లాగానే బాగా కంటిన్యూస్గా రన్స్ చేస్తాడు. చాలా ఆరెంజ్ క్యాప్ రెండు మూడు సార్లు గెలిచినట్టున్నాడు అతను. కానీ ఎందుకంటే వార్నర్ రిటైర్ అయిపోయాడు అతను ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి. ఎప్పుడైతే ఇంటర్నేషనల్ క్రికెట్ నుంచి రిటైర్ అవుతారో మీ గ్రాఫ్ ఆటోమేటిక్గా పడిపోతుంది. సో దానివల్ల ఏంటంటే కొన్ని ఇష్యూస్ ఉంటాయి. దానికి ఏంటంటే మీ ఎబిలిటీతో సంబంధం లేకుండా జనరల్గా ఒకసారి మీ స్టాక్స్ will fall.
పడిపోతూ ఉంటాయి.
సో ఇప్పుడు డేవిడ్ వార్నర్ అనగానే మనకు గతంలో ఎస్ఆర్హెచ్ టీమ్, ఆ తర్వాత మారినప్పటికి కూడా ఈ మధ్య కాలంలో మన సినిమాలకి తగ్గట్టుగా ఆయన రీల్స్ చేస్తూ, షార్ట్స్ చేస్తూ, మీమ్స్ చేస్తూ ఉండడం అనేది ఈ మధ్య కాలంలో వినిపించింది.
Yeah
పుష్ప టూలో ఆయన కూడా ఒక cameo role ఉందేమో అనేది, బట్ IPL miss అయినా అందులో చూడొచ్చేమో అనేటువంటి ఆ ఒక ఎగ్జైట్మెంట్ కూడా కనిపిస్తున్నట్టుంది అభిమానుల్లో.
yeah <laughs> yeah yeah యా డెఫినెట్గా అతను సన్ రైజర్స్ ఆడడం మానేసినా కూడా ఒక తెలుగు వారితో, తర్వాత తెలుగు సినిమాలతో అతను టచ్ అయితే వదలలేదు. సో ఆ బాండింగ్ వాళ్ళు అతను కంటిన్యూ చేస్తున్నారు. ఇప్పటికి కూడా వార్నర్ బాయ్, డేవిడ్ బాయ్ అని చెప్పి ఇప్పటికీ ఫ్యాన్స్ అతన్ని బాగా లైక్ చేస్తుంటారు. సో ఆ బాండింగ్ని అతను అలాగే మెయింటైన్ చేస్తున్నాడు. So that is very good. ఎందుకంటే ఆ, మీరు ఏ టీంకి ఆడినా కూడా మీకు ఒక టీంతో బాగా మీకు కనెక్షన్ ఏర్పడుతుంది. ఆ కనెక్షన్ కంటిన్యూ చేస్తుంది. సో ఎస్ఆర్హెచ్ ఎప్పటికీ తీసుకోవచ్చు. బేస్ ప్రైస్లో అతను తీసుకుంటే వాళ్ళ దగ్గర తక్కువ అమౌంట్ ఉంది. Warner is still a very good buy for them.
So ఇప్పుడు సెకండ్ డేకి సంబంధించి నిన్న మనం ఎక్స్పెక్ట్ అంటే అనుకోకుండా వచ్చినటువంటి రికార్డ్స్ అలాంటివి ఏమైనా ఉంటాయా? జస్ట్ ఒక క్యాజువల్ గా గడిచిపోతుంది అంటారా?
ఎక్కువ అమౌంట్స్ లేవండి అందరి దగ్గర. ఇప్పుడు I think Mumbai దగ్గర ట్వంటీ ఎయిట్ క్రోర్స్ ఎంతో ఉన్నది, ఆర్సీబీ దగ్గర థర్టీ క్రోర్స్ ఉంది. So there are players like Will Jacks, Tim David, తర్వాత కొంతమంది బౌలర్స్ ఉన్నారు, మిచెల్ శాంట్నర్ లాంటి వాళ్ళు. వాళ్ళు కొంచెం పెద్ద స్పిన్నర్స్ కొంతమంది ఉన్నారు, వాళ్ళు కొంచెం పెద్ద అమౌంట్స్కి వెళ్ళే అవకాశం. But otherwise main main players అంతా కూడా ఫస్ట్ డేలోనే వచ్చేసారు. బట్ ఇప్పుడు పెద్ద అమౌంట్స్ అయితే రావు కానీ కొంతమంది ప్లేయర్స్, అంటే రిమైనింగ్ ప్లేయర్స్లో కొంతమందికి, ముఖ్యంగా will jacks, Tim David లాంటి మంచి బిగ్ హిట్టర్స్ ఉన్నారు. వాళ్ళ కోసం పెద్ద అమౌంట్స్ వెళ్ళే అవకాశం.
సో ఫస్ట్ డే అయిపోయిన తర్వాత లేట్ నైట్ స్క్వాడ్స్ ఎవరెవరు ఎందులో ఎంతమంది ఉన్నారు అని తెలిసిన తర్వాత ఆల్రెడీ అనాలిసిస్లు అనేవి మొదలైపోయాయి.
యా,
ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ని ఎవరు గెలుచుకోపోతారు, ఎవరికి అలా ఉంది ప్రాబబుల్స్ అనేది. Do you believe all these things అండి? ఇంకా టైం ఉందంటారా అసలు?
టైం ఉందండి, డెఫినెట్గా టైం ఉంది. ఎందుకంటే ముంబై ఇండియన్స్ వాళ్ళు అసలు ఏమి అసలు వాళ్ళు ట్రెంట్ బౌల్ట్ తప్ప చెప్పుకోదగ్గ ప్లేయర్ ఎవరిని తీసుకోలేదు. వికెట్ కీపర్ వాళ్ళకి అవసరం, ఓన్లీ ఒక బ్యాకప్ కీపర్ని, రాబిన్ మింజ్ అనే బ్యాకప్ కీపర్ని మాత్రం తీసుకున్నారు. సో ముంబై ఇండియన్స్కి ఐదుగురు బ్రహ్మాండమైన ప్లేయర్స్ ఉన్నారు. ట్రెంట్ బౌల్ట్ లాంటి బౌలర్ ఇప్పుడు జాయిన్ అయ్యాడు, but still they have to fill up five slots.
Hmm.
ఇంకా ఎలెవెన్లో వచ్చే వాళ్ళు ఎవరు లేరు వాళ్ళకి ఇంకా. సో ముంబై ఇండియన్స్ కానీ ఆర్సీబీ కానీ ఇంతవరకు వాళ్ళు రియల్గా ఎంటర్ కాలేదు. సో సెకండ్ డే అంతా కూడా ఈ రెండు టీమ్స్ మీద ఫోకస్ ఉంది. అమౌంట్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. I think Gujarat Titans and K K R have done well. Chennai కూడా బాగా చేశారు. చెన్నై వాళ్ళు ఆ, ఇద్దరు New Zealand players Devon Conway and Rachin Ravindra అని చాలా చీప్గా ఇద్దరిని కలిపి పది కోట్ల లోపే వాళ్ళు తెచ్చేసుకున్నారు. తర్వాత అశ్విన్ అండ్ నూర్ అహ్మద్ కాస్త ఎక్కువ అమౌంట్ పెట్టారు. బట్ చెన్నైలో ఎప్పుడు మీకు ఆ పిచ్ మీద స్పిన్నర్స్కి చాలా హెల్ప్ ఉంటుంది. సో ఇద్దరు మంచి క్వాలిటీ స్పిన్నర్స్ కూడా తీసుకున్నారు. Chennai also must be very happy with their buy buying.
So ఇప్పటికైతే ఆల్ సెట్ ఫర్ మార్చ్ అన్నట్టుగా ఎదురు చూస్తున్నట్టున్నారు వ్యూవర్స్ అందరూ. ఇంత హ్యూజ్ డిమాండ్ ఆఫ్ హాట్ favourites ఇంతమంది కనిపించిన తర్వాత, సో ఆ టైం అంతా, సో గతంలో కంటే ఈసారి ఎక్కువ వ్యూవర్స్ ఎక్కువ ఉంటారా, ఎట్లా అనిపిస్తుంది మీకు?
Yeah, I P L brand value పెరుగుతూనే ఉంది. అందులోనూ మీకు ఇంపాక్ట్ ప్లేయర్ రూల్ వచ్చిన తర్వాత the number of fours and sixers పెరుగుతున్నాయి. సో మీకు ఎంటర్టైన్మెంట్ వాల్యూ మరింతగా.